ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము నలభై తొమ్మిదవ సర్గము వింటూ ఉన్నాము. రావణుడు ముల్లోకములో ఖ్యాతికెక్కినవాడు నేను, నన్ను నీవు ఆశ్రయించు, నాతో ఉండిపో, నీకు సంతోషపరచుచు నీ ప్రశంసలను పొందెదను, నీకు ఎప్పుడు అప్రియమును కలిగింపను, మనుష్యమాత్రుడైన రామునిపై వ్యామోహమును త్యజింపము. ఓ మూడురాలా, రాజ్యభ్రష్టుడైన వాడు, పట్టాభిషిక్తుడు కానివాడు, అల్పాయుష్కుడు అయినటువంటి రామునిలో ఏ గొప్పదనము చూసి ఆయనపై అనురాగము కలిగి ఉన్నావు? ఒక స్త్రీ కారణముగా ఒక తెలివి తక్కువ పని చేసినట్టు బంధుమిత్రులను గూ రాజ్యమును వదిలి క్రూర మృగములకు నెలవైన ఈ వనమునందు నివసించుతున్నాడు. అలాంటి వ్యక్తితో ఏ గొప్పదనము ఉంది? అలాంటి వ్యక్తిలో ఏ గొప్పదనము ఉంది? మైథిలితో ఇట్లు పలికి దుష్టాత్ముడైన ఆ రాక్షసుడు కామాతురుడై కామం యొక్క పిచ్చిలో భయము సిగ్గు వదిలి ధర్మబద్ధమగను మాట్లాడుచున్నది యగు గౌరవాదములకు పాత్రురాలును అయిన సీతాదేవి, జగన్మాత అయినటువంటి సీతాదేవిని సమీపించి ఆకాశమున బుధుడు రోహిణి వలె ఆమెను పట్టుకొనెను. పద్మాక్షి అయిన ఆ సీతాదేవి జుట్టును ఎడమ చేతితోనూ ఆమె పాదములను కుడి చేతితోనూ పట్టుకొనెను. సీతాదేవి జుట్టును రావణుడు పట్టుకున్నాడు. ఇప్పుడు కూడా ఎవరైనా సరే స్త్రీ యొక్క జుట్టును పట్టుకుంటే వాళ్ళకి మృత్యుదేవత వాళ్ళపై పగ తీర్చుకుంటుంది అని ఇక్కడ మనకి రామాయణంలో తెలుస్తుంది. అందుకోసం ఏ స్త్రీ యొక్క జుట్టుని పట్టుకోకూడదు. మృత్యుదేవత వలె భయంకరుడు, వికృతముగానున్న కోరలు గలవాడు, భుజబలము గలవాడు, పర్వతం వలె మహాకాయం గలవాడైనటువంటి రావణును చూచి వనదేవతలన్నీ భయ భయగ్రస్తులై పరుగులు తీస్తూ ఉన్నాయి. అప్పటి వరకు గుప్తముగా ఉన్నటువంటి రావణి రథము అచట బహిర్గతమైంది. అది క్షణములో అంతర్ధానమగును, మరుక్షణములో ప్రత్యక్షమగును. అది మాయా లక్షణములు గల రావణుని రథము అద్భుతమైనది. దాని చక్రములు అంగములు అన్నీ కూడా బంగారముతో చేసి ఉన్నాయి. అలాంటి రథమది. రావణుడు గొంతు పెంచి పురుష వచనములతో సీతాదేవిని భయపెట్టుచు ఆమెని ఒడిలోకి తీసుకుని ఆ రథముపై కూర్చోబెట్టెను.
ఉత్తమ ప్రతి పతివ్రత అయిన సీతాదేవిని రావణుడు అట్లు తీసుకుని పోవుచ సిద్ధపడగా ఆమె ఎంతో దుఃఖించుతూ వనములలో సుదూరముగా ఎక్కడో ఉన్నటువంటి తన భర్తను స్మరించుచు రామా రామా అని బిగ్గరగా కేకలు పెట్టుతూ ఏడుస్తూ ఉన్నది. కామార్తుడైన రావణుడు తనని పట్టుకొనగా ఆమె ఆడు పాము వలె మెలుకలు తిరుగుచూ తప్పించుకోవటానికి పెనుగులాడుచూ ఉన్నది. ఇంతలో ఆ రథము ఆకాశమునకు ఎగిరెను. రావణుడు అతను రావణుడు తనను అట్లు అపహరించుకుని ఆకాశ మార్గమున వెళ్ళుచుండగా ఆమె ఆర్తురాలై దిక్కుతోచక నిస్పృహతో కలవరపడుచు బిగ్గరగా ఎడవసాగెను. అయ్యో లక్ష్మణ, ఓ మహాబాహు, పెద్దల మనస్సులను ఎరిగిన వాడా, ఈ రాక్షసుడు మీరు కరాది రాక్షసులను సంహరించిన మూలముగా పగతో నన్ను ఎత్తుకుని అపహరించుకుని పోవుచున్న విషయము ఓ లక్ష్మణ నువ్వు ఎరుగువా? ఓ రఘునాథ, ధర్మాన్ని రక్షించడానికి, ధర్మ పరిరక్షణకై ప్రాణములపై మోహమును, శారీరక సుఖములను, రాజ్య భోగములను అన్నింటినీ వదులుకుని వచ్చావు కదా. ఈ దుర్మార్గుడు అధర్మంగా నన్ను అపహరించుకుని పోవుచున్నాడు, నువ్వు చూడడం లేదా అని సీతాదేవి ఏడుస్తూ గట్టి గట్టిగా బిగ్గరగా అరుస్తూ ఉంది. ఓ పరంతప, దుర్జనులను పరిమార్చుట్లో నీవు దక్షుడువని వాసికెక్కితివి. ఈ పాపాత్ముడు నన్ను అపహరి అపహరించుకుని పోవుచున్నాడు. నువ్వు శిక్షింపక ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నావు? ఈ పాపాత్ముని యొక్క దుష్కర్మ ఫలము వెంటనే కనబడదు కదా. విత్తనము నాటిని వెంటనే పంట లభించదు. ఈ పాపాత్ముడు, ఈ రావణుడు చేస్తున్నటువంటి దుష్కర్మ ఫలము వెంటనే వీడికి కనబడదు. ఎలా అయితే విత్తనము నాటిని వెంటనే పంట లభించదు, దానికి సమయం రావాలను. ఓ రావణ, నీవు ఆయువు తీరియున్నవాడివై ప్రాణాంతకమైన ఈ ఘోర కృత్యముకు పాల్పడుచున్నావు. నువ్వు ఆయువు మూడింది నీకు, అందుకోసమే ఇంతటి ఘోరమైనటువంటి కార్యాన్ని కృత్యాన్ని చేస్తూ ఉన్నావు. నువ్వు కష్టముల పాలై ఇడుముల పాలై రాముని చేతిలో మరణించుట తథ్యము అని సీతాదేవి పలుకుతూ ఉంది.
ఈ విధంగా సీతాదేవి గగ్గోలు పెడుతూ రావణుడు ఎత్తుకుపోతూ ఉంటే రామ రామ అని అరుస్తూ పాపం అక్కడి నుండి తప్పించుకోవాలని ఎన్నో ప్రయత్నములు చేస్తూ విధి లేక ఆ రథముపై చూస్తూ ఉండిపోతుంది. తన రాముడు వస్తాడేమో, నేను కనబడుతున్నానేమో, లక్ష్మణుడు నన్ను చూశాడేమో అని పాపం రథంపై నుండి కిందకి చూస్తూ చూస్తూ ఏడుస్తూ ఉంది. ఇది మనము అరణ్యకాండంలో నలభై తొమ్మిదవ సర్గము చదువుతూ ఉన్నాము. రేపు మళ్ళీ మిగతా శ్లోకాలు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.